దేవదేవుడైన శివుడు లయకారుడు. మూడు లోకాలలో గొప్ప తపస్విగా కూడా వర్ణించబడ్డాడు. శివుణ్ణి భర్తగా పొందాలని భావించిన parvati కఠోర తపస్సు చేసి వివాహం చేసుకుంది. ఆది దంపతులుగా పూజలను అందుకుంటున్నారు. పూర్వజన్మలో పార్వతీదేవి sathidevi అని చెబుతారు. పురాణాల్లో శివుడు పార్వతీదేవి వివాహం గురించి ప్రస్తావన ఉంది. మహాశివరాత్రి పర్వదినాన శివపార్వతుల కళ్యాణం జరిగిందని చెబుతారు. శివపార్వతుల వివాహానికి సంబంధించిన ఒక విశిష్టమైన కథ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. పౌరాణిక విశ్వాసాల ప్రకారం పార్వతీదేవి హిమవంతుడు మైనవతి కుమార్తె. పార్వతీదేవి ఎల్లప్పుడూ శివుణ్ణి వివాహం చేసుకోవాలని కోరుకుంటుంది. అయితే శివుడిని పొందడం అంత సులభం కాదు. ఇందుకోసం తల్లి పార్వతీదేవి కఠినమైన తపస్సు ప్రారంభించింది. parvati తపస్సు వల్ల మూడు లోకాలలోనూ అలజడి రేగింది. పెద్ద పెద్ద పర్వతాలు కూడా కంపించాయి. ఇది చూసిన పరమశివుడు కూడా parvati తల్లి తపస్సుకు సంతోషించి ఆమెకు ప్రత్యక్షమై యువరాజును వివాహం చేసుకోమని సలహా ఇచ్చాడు. కాని parvati స్పష్టంగా నిరాకరించింది. తన మనసులో శివుణ్ణి భర్తగా భావించానని, అందుకే వేరొకరితో పెళ్లి చేసుకోవడం కుదరదని పార్వతీదేవి తెలిపింది. పార్వతికి తనపై ఉన్న ప్రేమను చూసి శివయ్య హృదయం ద్రవించింది. ఆ తరువాత అతను పార్వతిని వివాహం చేసుకోవడానికి అంగీకరించాడు. ఒక పౌరాణిక కథనం ప్రకారం శివుడు పార్వతీదేవిని వివాహం చేసుకోవడానికి వచ్చినప్పుడు శివుడు తనతో పాటు భూతగణాలతో ఊరేగుతూ వచ్చాడు. ఈ వివాహానికి వచ్చిన అతిథులే శివుణ్ణి అలంకరించారు. వివాహానికి శివుడు అస్థికలను ధరించి తన పరిచారికలైన భూతగణాలతో పెళ్లి ఊరేగింపుగా వచ్చాడు. అటువంటి విశిష్టమైన ఊరేగింపును చూసి అందరూ భయపడ్డారు, ఆశ్చర్యపోయారు. parvati తల్లి మైనవతి శివుణ్ణి చూసి తన కుమార్తెను అతనికిచ్చి వివాహం చెయ్యడానికి నిరాకరించింది. అప్పుడు పార్వతీదేవి శివుణ్ణి ప్రార్థించి వివాహ ఆచారాల ప్రకారం సిద్ధమై పెళ్లిపందిరికి రావాలని కోరింది. తల్లి parvati అభ్యర్థనను అంగీకరించిన శివుడు వరుడి వేషంలో వచ్చాడు. శివుడు వరుడిగా సిద్ధమైనప్పుడు అతని దివ్యరూపాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోయారు. అప్పుడు రాణి మైనవతి కూడా వివాహానికి అంగీకరించింది. అనంతరం భూతగణాలు, దేవతలందరూ, సృష్టికర్త బ్రహ్మ, శ్రీ మహావిష్ణువు లాంటి అతిథులందరి సమక్షంలో శివపార్వతుల వివాహం పూర్తయింది.